నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ లిక్కర్ స్కామ్ లో కొల్లగొట్టిన దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల ముడుపుల్లో తొంభై శాతం బిగ్ బాస్కే చేరిందని సిట్ తేల్చింది. మిగతా పది శాతం ముడుపుల వసూలు కోసం raj kasireddy నేతృత్వంలో పనిచేసిన క్యాష్ కొరియర్లు, క్యాష్ హ్యాండలర్లు వ్యవస్థ నిర్వహణ ఖర్చులకు ఈ కుట్ర రూపకల్పనలో కీలకంగా వ్యవహరించిన వైసీపీ ముఖ్య నాయకులకు నెలవారీ వాటాలు ఇచ్చేందుకు అక్రమ దందా అమల్లో భాగస్వాములైన అధికారులకు లంచాలకు ఖర్చు చేసినట్లు తేలింది. raj kasireddy కమిషనర్లతో పాటు మద్యం సరఫరా కంపెనీలు పెట్టుకొని వందల కోట్లు కొల్లగొట్టినట్లు తేలింది. ముడుపుల సొమ్ములో ఎవ్వరి వాటా ఎంతో వివరిస్తూ సిట్టు జాబితా సిద్ధం చేసింది. ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితులు, సాక్షులు విచారణలో వెల్లడైన అంశాలు, వాంగ్మూలాలు వారి నుంచి స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లోని సమాచారాన్ని వెలికితీసిన సిట్ ఈ వాటాలు గుట్టు తేల్చింది. బేసిక్ ప్రైస్ ఆధారంగా ఒక్కో కేసుపై నూట యాభై నుంచి ఆరు వందల వరకు వైసీపీ ముఠా వసూలు చేసింది. ఇలా మొత్తం మూడు వేల మూడు వందల కోట్ల వరకు కొల్లగొట్టి ఉంటారని ప్రాథమిక అంచనా. అందులో తొంభై శాతం అంటే దాదాపు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు బిగ్ బాస్కే చేరాయని సిట్ అంచనా. డొల్ల కంపెనీలకు అడ్డం పెట్టుకొని హవాలా మార్గాల్లో ఈ సొమ్ము రూటింగ్ చేసినట్లు వెల్లడైంది. ఎక్కువ భాగం బెంగళూరు, హైదరాబాద్లో భూములపై పెట్టుబడులుగా పెట్టినట్లు, బినామీ కంపెనీలు పెట్టినట్లు సిట్ గుర్తించింది. ఈ మూలాలు వెలికి తీస్తుంది. బిగ్ బాస్ ఆదేశాల మేరకు నూతన మద్యం విధానం రూపకల్పన ఎంత మేర ముడుపులు వసూలు చెయ్యాలో నిర్ణయించడంలో కీలకంగా వ్యవహరించిన ఇద్దరు ముఖ్య నేతలకు నెలకు చెరో ఐదు కోట్ల చొప్పున వాటాలు అందేవి. వారిద్దరు అప్పట్లో ఎంపీలే. నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తలల్లో నాలుకలా వ్యవహరించేవారు. raj kasireddy ద్వారా ఎప్పటికప్పుడు ఈ డబ్బులు వారికి చేరేవి. ఓ నేతకు ముడుపులు వాటా సొమ్ము ఇవ్వడానికి మధ్యలో నిలిపివేయడంతో విభేదాలు మొదలయ్యాయి. ప్రస్తుతం ఆ ముఖ్య నేత వైసీపీలో లేరు. మరో నేత ప్రస్తుతం ఆ పార్టీ ఎంపీగా ఉన్నారు. ఆయన ముడుపుల సొమ్ములో వాటాలు పొందడంతో పాటు ఓ డిస్టిలరీని గుప్పిట్లో పెట్టుకొని సొంత బ్రాండర్లతో మద్యం తయారు చేయించినట్లు సిట్ గుర్తించింది. ఆ మద్యాన్ని ఏపీఎస్బీసీఎల్తో ఎక్కువగా కొనుగోలు చేయించి భారీగా కొల్లగొట్టారు. వీరితో పాటు అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్య స్థానంలో ఉన్న మరో నేతకు నెలకు యాభై లక్షల చొప్పున ఇచ్చేవారని సిట్ గుర్తించింది. వైసీపీ ముఠా ఏపీఎస్బీసీఎల్లో ఇద్దరు కీలక అధికారులను నియమించుకొని వారితో కథ నడిపించింది. ముడుపులు చెల్లించిన కంపెనీలకే ఎక్కువగా ఆర్డర్లు ఇవ్వటం, ముడుపులు ఇవ్వని కంపెనీలను మార్కెట్ నుంచి తరిమేయడం లాంటి పనులు వీరితో చేయించింది.
ప్రతిఫలంగా ఓ ముఖ్య అధికారికి నెలకు యాభై లక్షలు, మరో అధికారికి నెలకు ఇరవై లక్షల చొప్పున లంచాలుగా చెల్లించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. దీంతో ఆ ఇద్దరు అధికారులు raj kasireddy సూచించిన కంపెనీలకు మాత్రమే మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చేవారు. పెద్ద కుంభకోణం జరుగుతుంటే అన్ని తెలిసి మౌనంగా ఉన్నందుకు, పరోక్షంగా వాటి సహకరించినందుకు ఓ కీలక అధికారిక ఈ ముఠా అప్పుడప్పుడు భారీగా నగదు ప్యాకెట్లు అందజేసేది. ఒక్కో విడతలో యాభై లక్షల నుంచి ఒక్క కోటి చొప్పున అందజేసేదని సిట్ గుర్తించింది. తనకు డబ్బులు ఇవ్వట్లేదని, పట్టించుకోవట్లేదని భావించిన ప్రతి సందర్భంలోనూ ఈ అధికారి ఉల్లంఘనలు జరుగుతున్నాయంటూ ఏపీసీబీ సీఎల్కు ఓ మెమో ఇచ్చేవారు. ఇలా దాదాపు ముప్పై ఐదు మెమోలు ఇచ్చారని గుర్తించి వాటికి సంబంధించి కీలక ఆధారాలని సిట్టు సేకరించింది. ముఖ్య నేతలకు వాటాలు, అధికారులకు లంచాలు పోను మిగతా సొమ్మును raj kasireddy ముడుపులు వసూలు వ్యవస్థ నిర్వహించినందుకు కమిషన్గా తీసుకునేవారు. కిరణ్ కుమార్ రెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, బోనేటి చాణక్య, పైలి దిలీపులను ముందు పెట్టి క్యాష్ హ్యాండర్లు వ్యవస్థను నిర్వహించేవారు. అంతేకాకుండా raj kasireddy తన వారితో కొత్తగా కొన్ని మద్యం సరఫరా కంపెనీలను ఏర్పాటు చేయించి వాటికి భారీగా సరఫరా ఆర్డర్లు దక్కేలా చేసుకున్నారు. దాదాపు ఐదు కంపెనీలకు వందల కోట్ల ఏపీఎస్బిసిఎల్ నుంచి జమ అయ్యాయి. ఈ డబ్బుతో raj kasireddy ముఠా కూడా పలుచోట్ల భూములు కొనుగోలు చేసింది, సినిమాలు తీసింది, స్థిరాస్తి రంగంలో పెట్టుబడులు పెట్టింది. దుబాయ్లో అనేక కంపెనీలు కూడా ఏర్పాటు చేసింది. ఈ వివరాలన్నీ సిట్ దర్యాప్తులో బయటపడ్డాయి.